నేటి వేగవంతమైన జీవితంలో మనం సమయం కోసం పరుగులు తీస్తున్నాం. కానీ మన ఆరోగ్యాన్ని మాత్రం వెనుకకు నెట్టేస్తున్నాం. ఒక్క కప్పు టీ కాఫీతో మొదలయ్యే దినచర్య తరువాత sugar, B P, gastric, thyroid, kidney వంటి వ్యాధులకు దారితీస్తోంది. నవంబర్ పద్నాలుగు ప్రపంచ డయాబెటిస్ దినోత్సవం. ఇది కేవలం డయాబెటిస్ ఉన్నవారి కోసం కాదు, ఇంకా రాబోయే రోజుల్లో ఆ ప్రమాదం నుంచి తప్పించుకోవాలనుకునే మనందరి కోసం. మంచి ఆహారం, క్రమబద్ధమైన నిద్ర, కొంత వ్యాయామం మరియు శరీరానికి కావాల్సిన సమతుల్య పోషకాలు, ఇవే ఆరోగ్యానికి నిజమైన ఆయుధాలు. Herbalife Nutrition మీ శరీరానికి కావాల్సిన ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్, కార్బోహైడ్రేట్స్ వంటి పోషకాలను అందించి మీలో ఇమ్యూనిటీని పెంచి రోజంతా ఎనర్జీగా ఉంచే పౌష్టిక సహాయకుడు. మీ ఆరోగ్యాన్ని ఈరోజే పట్టించుకోండి. రేపటిని నిర్లక్ష్యం చేయకండి. ఎందుకంటే మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది. నువ్వు ఆరోగ్యంగా ఉండు, నీ కుటుంబాన్ని ఆరోగ్యంగా ఉంచు, నీ చుట్టూ ఉన్నవారికి ఆరోగ్యం పంచు.